పంది బలిస్తే నంది కాదురా హౌలే. ఈ డైలాగ్ గుర్తుపెట్టుకున్న తర్వాత మాట్లాడదాం. అందరికీ jaishreeram. నేను మీ వెంకీ అన్న. ఇప్పుడు టాపిక్ ఏంటంటే మన ఆటగాడి గురించి, నా అన్వేషణ గురించి చాలా మంచి మంచి వాక్యాలు చేస్తున్నాడు ఈ మధ్య. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే I support నా అన్వేషణ. Why because cool cool guys. నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే చివరి వరకు వెయిట్ చేయండి, తర్వాత నా గురించి కూడా చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే శివాజీ గారు ఏం చెప్పారంటే, అమ్మ మంచిగా బట్టలు వేసుకోండి, మీ సౌకర్యంగా ఉంటుంది కదా అని చెప్పేసి వాడు చెప్పారు. Okay right. కానీ అలా చెప్పడం తప్పు కదా, అర్థమవుతుందా మీకు? మరి మాలాంటి వాళ్ళు నా అన్వేషణ అన్న వచ్చి దగ్గర వచ్చి అలాంటి చెప్పడం తప్పు, అలా చెప్పకూడదు, అన్నీ ఇప్పుకోండి, గుడ్డ పీలుతో ఉండని చెప్పేసి చెప్పారు. అర్థమవుతుందా మీకు అది? మరి అన్నీ కప్పుకుంటే ఎట్లా మరి అంతే కదా, తప్పు కదా. ఓకే, అతను నిన్న అన్న నా అన్వేషణ అన్న మర్చినా నీకు వాటి అడుగు క్వశ్చన్ అన్న, స్త్రీ సంస్కర్త అని ఏదో నిన్న లైవ్లో చెప్పావు కదా, మొన్న లైవ్ పెట్టి నేను మీ వీడియో చూశానన్నమాట. బిక్నీలో సారీ బీచ్లో వచ్చేసి బిక్నీలతో ఉండి, I mean నువ్వేదో టవల్తో లాగుతున్నావు ఆ అమ్మాయి, అదేనా నా సంస్కృత అంటే? అంటే నాకు తెలియక అడుగుతున్నా. ఓకే, ఇంకొకటన్నా మర్చిన ఈ మధ్య నేను ఇంకొక వీడియో చూశాను ఇది అన్న, మన భారతదేశం దరిద్రం అన్నా, పొల్యూషన్ అన్నా, ఏం ఏం మాట్లాడుతున్నావు అన్నా అసలు నువ్వు? హిందూ సంప్రదాయాలు ఎక్కడ పెట్టుకోవాలన్నావు అన్నా? కోట్లాది మంది, ఎంతోమంది ప్రజలు, జనాలు, భక్తులు సీతమ్మను ఎంతో ఆరాధ్యంగా కొలిచి సీతమ్మ తల్లిని ఆనాడు మాటలు అంటున్నావన్నా, అనేసావన్నా, ఆల్రెడీ అంటున్నావు, అనేసావు. ద్రౌపది ద్రౌపది అంటే అనేసావు. జ్ఞాని గరికపాటి నరసింహారావు గారిని కూడా అనేసావన్నా. ఆల్మోస్ట్ నీ పతనం స్టార్ట్ అయిపోయిందన్నా, అర్థమవుతుందా? ఎందుకన్నా నీకు వచ్చిన ఇలాంటి దూల, నోటి దూల చెప్పు? హ్యాపీగా ఏదో బయటికి వెళ్ళి బికినీలతోనూ బీచ్లతోనూ సుమా ఐదు ఐదు ఇలా ఉంటున్నాయి ఫ్రెండ్స్ అని చెప్పుకోకుండా ఇలాంటి ఎందుకు అన్నా నాకు అర్థం కావట్లేదు అన్న. ఒకటి గుర్తుపెట్టుకున్నా, మీరు రాజకీయ నాయకులను గెలుకోవచ్చు, నో ప్రాబ్లం. క్రికెటర్లను గెలుకోవచ్చు, ఓకేనా? సినిమా వాళ్ళని గెలుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ చాలా సెన్సిటివ్ టాపిక్ అన్న ఇది, ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవుతారు. ఎందుకంటే హిందూగా పుట్టిన ప్రతి ఒక్కడు రియాక్ట్ అవుతాడు. అట్ the same time నువ్వు ఇండియన్స్ కూడా అన్నావు, ఇండియన్ దరిద్రం అంటావా? ఎక్కడ దరిద్రం అన్నా చెప్పు. ఇంకోటి ఏంది, ఈ హిందువులే రేపు అవుతారని చెప్పేసి చెప్పిన ఒక వీడియోలో, ఈ హిందువులు రేపు చేస్తున్నారంట. అంటే ఈ హిందువులు అంటే నువ్వు కాదనమాట, హిందువు అంతే కదా, ఈ హిందువులు అని చెప్పేసి మనం ఒక వర్డ్ ఉపయోగించావు, అంటే నువ్వు హిందూ కాదనమాట. మళ్ళీ దాన్ని కవరింగ్ కోసము ఈ పక్క ఒక వినాయక విగ్రహం పెట్టుకొని ఈ పక్క వచ్చేసి మహాభారతం పెట్టుకున్నావు. అర్థమవుతుందా? నేను ఫస్ట్ ఫస్ట్ చెప్పిన డైలాగ్ గుర్తుందా?
పంది బలిస్తే నంది కాదురా హౌలే అంటే ఒక పక్క మహాభారతము, ఒక పక్క వినాయక విగ్రహం పెట్టుకున్నంత మాత్రాన నువ్వు హిందూ కావు. It's clear, అర్థమవుతుందా నీకు? ఎందుకంటే హిందూ దేవాలయాలు అన్నా ఒకటి చెప్పనా నీకు, హిందూ సాంప్రదాయాలను గౌరవించిన నువ్వు హిందూ ఎలా అవుతావు అన్నా చెప్పు? హిందూ దేవాలయాలను కూడా గౌరవించకుండా మొత్తం కూల్ ఏదో అన్న వర్డ్స్ నేను తర్వాత ప్లే చేస్తా, వెయిట్ చేయి, ఓకేనా? ఇంకొకటి అన్నా, నిన్న లైవ్లో నేను విన్నాన్నా, స్త్రీ సంస్కర్త నేనున్నాను, నేను పుడుస్తాను అని చెప్పేసి అన్నావు అన్నా, చాలా హ్యాపీ, ఎందుకంటే అమ్మాయిలకు అండగా ఉండాలి. కానీ మీ ఆడియో అన్న ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి, చాలా ఆల్రెడీ ఇప్పటికి చా అందరికీ తెలిసి ఉండొచ్చు, ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని వెయ్యి రూపాయల కోసం చెప్పకూడదు. ఎట్లా అదేనా అన్న స్త్రీ సం స్త్రీ సంస్కర్త అంటే అదే కదా, నాకు తెలియకూడదు అదే అంట. ఇంకొక ఇంకొక వర్డ్స్ ఉపయోగించావన్నా, ఏదది బిక్నీలు వేసుకోండి, గుడ్డ పిల్ల గుడ్డ పీలకలు కట్టుకోండి అని చెప్పి చెప్పావన్నా అమ్మాయిలు. ఓకే రైట్, మంచిది, ఎందుకంటే వాళ్ళకి గాలాడాలంట అన్నా. ఒకటి చెప్పనా, కూల్ వెంకి, శారీతో కట్టుకుని శారీ కావచ్చు ఇంకోటి కావచ్చు కట్టుకున్నంత అందం కానీ ఎక్కడ రాదన్నా, అర్థమవుతుందా అన్న? వాళ్ళు ఎవరు ఇంతవరకు మీకు వచ్చి నాన్ వెజ్ అన్నా మాకు శారీ కట్టుకుంటే గాలాడలేదు, అలాగే ఇవి డ్రెస్ వేసుకుంటే గాలాడలేదు ఎవరు చెప్పలేదా మీకు? చెప్పారు ఏమన్నా చెప్పారా? చెప్పిండి చెప్పరన్నా, పర్లేదు, నో ప్రాబ్లం, ఓకేనా? ఏం మాట్లాడుతున్నావు అన్న అసలు నువ్వు అన్నా? నువ్వు ఇప్పటికే చాలా తప్పు చేసావన్నా. స్త్రీ సంస్కర్త అని చెప్పేసి ఒక బోర్డు పెట్టుకొని ఏంటి అసలు? ఇంకోటి ఆటగాడవా? రైట్ అన్న, అంటే నీకే నువ్వే ట్యాగ్ ఇచ్చుకుంటావు అన్నమాట ఆటగాడని, రైట్, అర్థమైందన్నా బాబు బంగారం. నా తరపు నుండి నేను అందరికి చెప్తున్నాను, ఓకేనా? ఇప్పటికే హిందువులు అన్నారు, మన ఇండియన్ అన్నారు, ఏందన్నా ఇండియా దరిద్రమా? చెప్తాను, నెక్స్ట్ వీడియో వస్తుందన్న, వెయిట్ చేయన్నా. ఇంకొకటి ఏంది, గుళ్ళ పైన కొన్ని శృంగార శిల్పాలు ఉంటాయి, అవి తీసేయాలా? వాటి గురించి అసలు నీకు తెలుసా నీకు? వాటి గురించి తెలి అన్నా నీకు జీరో నాలెడ్జ్ అన్న, నాకు అర్థమైంది. వాటి గురించి నీకేం తెలియదు అన్న, అర్థమవుతుందా? తెలిసే నువ్వు ఇలా మాట్లాడుండేవాని కాదు. వాటికి నేను తర్వాత నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, వెయిట్ చేయండి, ఓకే, నో ప్రాబ్లం. అవన్నీ తీసేయి, సంప్రదాయాలను ఎక్కడో పెట్టుకో. అలాగే గరికపాటి గారిని అన్న అన్నాను మాటలు అన్నా నువ్వు హిందూ అవుతావు అన్న. ఏమన్నా అంటే ఈ ఒక ఒక చేతిలో మహాభారతం పెట్టుకుంటే ఒక చేతిలో వినాయక విగ్రహం పెట్టుకుంటావు, మళ్ళీ ఏమంటే నేను నేను హిందువుని అంటావు. ఎట్లన్నా చెప్పు? ఎంత కవర్ చేసినా అవదనా, there is no use. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మన నా తరపు నుండి కూడా మీలో ఎవరైనా సరే ఇంకా ఇంకా ఫాలోలో ఉంటే అన్ఫాలో చేసి వెళ్ళిపోండి తన్ని, ఓకేనా? అలాగే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఆల్మోస్ట్ చాలామంది బయటకు వచ్చేసారన్న, నో ప్రాబ్లం. కానీ మీలో ఇంకా తను ఛానల్ చూసేవాళ్ళు, ఇంకా ఫాలో కొట్టే వాళ్ళు ఉంటే మేబీ ఇండియన్స్ కాదనుకుంటున్నాను. ఎందుకంటే తను ఇండియాను అలాగే హిందూ ధర్మాలను ఇంత చెత్తగా వాగిన అతను ఇది జస్ట్ శాంపిల్ అన్న వీడియో. ఒకటి చెప్పనా అన్న, ఎన్ని కాదు, నువ్వు ప్రశాంతంగా వెళ్ళి ఆ బికినీ వీడియోస్ అవన్నీ చేసుకో అన్న, హ్యాపీగా ఉంటావు అన్న. ఒక్కటి గుర్తుపెట్టుకున్నా, we will not tolerate disrespect towards our culture and country. Do you know? మా హిందూ సాంప్రదాయాల జోలికి కానీ ఇండియా జోలికి కానీ వస్తే ఒప్పుకోమన్నా, అర్థం చేసుకో. స్మాల్ రిక్వెస్ట్, ఓకేనా? సో మేబీ ఇంకా ఇంతకంటే నేను చెప్పలేను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అతను చాలా ఉన్నాయి ఇంకా, ఈ చెత్తంతా వాగుడు ఇవన్నీ మనకు వద్దు. జై హింద్, జై భారత్, జై sanatandharma, jaishreeram.